Good evening. ఈ మూవీ Chinni Chinni Asalu Nalo Regene Movie. యాక్చువల్గా ఈ మూవీ ఫినిష్ చేయడానికి అందరు కష్టపడ్డారు, చేశారు. హీరో కూడా చాలా బాగా చేస్తారు. అందరికంటే కూడా ఎక్కువ కష్టపడింది మా ప్రొడ్యూసర్ గారు. అండ్ నెక్స్ట్ ప్రొడ్యూసర్ గారి తర్వాత మా సోనియా గారు. అందరు కష్టపడ్డారు, చాలా కష్టపడి మూవీ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే మాకు సురేష్ కొండేటి గారు ఈ మూవీని తీసుకొని తన యొక్క సపోర్ట్ కూడా మా అందరికీ కూడా చాలా ఉంది. And once again thank you so much Suresh Kondeti గారికి. అండ్ ఈ మూవీ 7th release కాబోతుంది. అండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా వచ్చిందని అందరూ అంటున్నారు. ఓకే, అందరు చూసి హ్యాపీ ఫీల్ అవుతారని, ఆదరిస్తారని అని అనుకుంటున్నాం. పిక్చర్ అయితే చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ సురేష్ కొండేటి గారు కూడా కొంచెం మాకు రిజల్ట్స్ ఆన్సర్స్ ఇచ్చేశారు. వన్స్ అగైన్ దాంతో కొంచెం మాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. వన్స్ అగైన్ ఇవాళ 2 మూవీస్ రిలీజ్ అయ్యాయి. అంటే రోగు గురు, ఆ మూవీస్ కూడా చాలా బాగున్నాయి, చూసాం. అండ్ అలాగే ఈ 7th కూడా మా మూవీ రాబోతుంది. ఈ మూవీని కూడా అందరూ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ర్యాప్ రాక్ షకీల్.
పాత్రికేయులందరికీ నమస్కారం. నా పేరు గట్టు వెంకన్న, మాది నల్గొండ అండి. సినిమా ప్రొడ్యూసర్గా ఫస్ట్ పిక్చరు. కాకపోతే నల్గొండలో ఎగ్జిబిటర్గా 40 years నుంచి మాకు కూడా సినిమా థియేటర్ ఉంది. ఎప్పటి నుంచో సినిమా చేయాలని ఒక ప్యాషన్ ఉండేది మనసులో. ఈరోజు మా టీంతో, సోనియా గారి ప్రోద్బలంతో <laughs> ఈరోజు సినిమా చేశాము. సినిమా మా టీం అంతా చాలా కష్టపడిందండి. సినిమాలో సోనియా గారు main role, lead role. Second hero వచ్చి పవన్, ఇంకొక హీరో వచ్చి మా అబ్బాయి ఉన్నాడండి. Now is in US, MS చదువుతున్నాడు, గట్టు మను. సినిమా అయితే బాగా వచ్చిందండి. కామెడీ బాగుంది, మ్యూజిక్ బాగుంది, సినిమా కాన్సెప్ట్ బాగుంది. సో ఫస్ట్ టైం సినిమా తీస్తున్నాను. ప్రేక్షకులంతా మా సినిమాని ఆదరించి నన్ను ఒక నిర్మాతగా ఈ సినిమాతో నిలబెడతారని కోరుకుంటున్నాను. దాంతోపాటు అనుకోకుండా ఎస్కే పిక్చర్స్ సురేష్ కొండేటి గారు మాకు కొండంత అండగా రావడం మా సినిమాకి ఒక గొప్ప అనుభూతి అని అనుకుంటున్నాను నేను. సో 7వ తారీఖు ఏప్రిల్న రిలీజ్ అవుతుంది. మీరు అందరు చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
Chinni Chinni Asalu Nalo Regene Movie April 7th నాడు విడుదలవుతుందండి. ఇప్పటికే ఆడియో అనేది చాలా సక్సెస్ అయ్యి విజయవంతంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఆడియో గురించి. జేఆర్సీలో గత కొన్ని రోజుల క్రితం మనం ఆడియో లాంచ్ చేసుకున్నామండి ఈ సినిమాది.
మనకు సురేష్ కొండేటి గారు ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. దానికి చాలా చాలా thanks sir Suresh గారు, thank you. Chinni Chinni Asalu Nalo Regene movie ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుందండి, చిన్నదా పెద్దదా. ప్రతి ఒక్కరు ఒక మనిషి జీవితంలో ఒకరు దొంగనో దొరనో పోలీసో ఏదో ఒకటి కావాలనుకుంటారు. అలాంటి ఆశ కలిగిన హీరోకి ఎక్కడి నుంచి ఎక్కడ దారితీస్తుందో అదే కథ అండి.
Thanks మీరందరూ వచ్చి and for giving us this time. Chinni Chinni Asalu Nalo Regene చాలా రోజుల తర్వాత నేను మెయిన్ లీడ్గా మీ అందరి ముందు వస్తున్నాను. అండ్ స్క్రిప్ట్ అంత బాగుంది కాబట్టి ఎంచుకున్నాను. చాలా స్క్రిప్ట్స్ వచ్చినా కూడా I have not gone ahead and ప్రతి ఒక్క మూవీని నేను ఓకే చెప్పలేదు. అండ్ ఇది స్క్రిప్ట్ చాలా స్వీట్గా, సింపుల్గా, చిన్న ట్విస్ట్తో మనసుని ఆకట్టుకునేలాగా అనిపించింది. సో అందుకని నేను దీనికి ఒప్పుకుని చేశాను. అండ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది దాట్ దీంట్లో మ్యూజిక్ స్టోరీకి ప్రాణం కాదు, ఇంకొకటి ఏమైనా దానికి ఏమైనా ఇంకా పెద్ద పదం ఉంటే అది పోసింది. అండ్ ఈ మూవీలో నేను ఒక పాట కూడా పాడాను. Thank you rap rock Shakeel గారు, <laughs> మీ వల్లనే జరిగింది అది. Thanks a lot. And then producer గారు చాలా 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 ఇంట్రెస్ట్ తీసుకుని చాలా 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 కష్టపడి చెప్పులు అరిగేలాగా, I guess <laughs> ఎన్ని పేర్స్ మార్చారో తెలియదు కానీ బట్ ఈ చాలా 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 కాంట్రిబ్యూట్ చేశారు మొత్తం అన్ని ప్రోడక్ట్స్ ఫినిష్ అవ్వడానికి. మ్యూజికే కానివ్వండి, డైరెక్షనే కానివ్వండి, ఇప్పుడు ఎస్కే గారు మా ప్రాజెక్ట్ని తీసుకోవటం వల్ల అండ్ ఎవ్రీథింగ్ ఆయన వల్లనే జరిగింది. So that is really really nice. So అనుకోకుండా చాలా ఫ్యాక్టర్స్ ఈ మూవీలో కలిసి వచ్చినాయి. So I'm very happy and కొంచెం పాజిటివ్గా ఫీల్ అవుతున్నాను, కొంచెం కదా యాక్చువల్లీ చాలా పాజిటివ్గా ఫీల్ అవుతున్నాను. I hope you guys like it. And డెఫినెట్గా మ్యూజిక్ వినండి. మ్యూజిక్ వింటే, ట్రైలర్ చూస్తే డెఫినెట్గా థియేటర్కి మీరే వస్తారు. Thank you so much. <laughs> So బేసిక్గా సోనియా ఇప్పటివరకు చాలా అర్బన్ క్లాసీ గర్ల్ కదా, ఈ మూవీలో కొంచెం స్మాల్ టౌన్ అమ్మాయి అనమాట. అండ్ ర్యాప్ రాక్ షకీల్ గారి పాటతోటి ఊర మాస్ అనుకుంటారు, because Sonia క్లాస్కి ఆ పాట బీట్కి అసలు లైక్ సింకే లేదు, కానీ బాగానే పాడాను. టార్చర్ పెట్టను, బట్ ఓకే ఫైన్. ఈల కొట్టి గోల పెట్టి ఎంజాయ్ చేద్దాం, కాలేజీ బంక్ కొట్టి సినిమాకి వెళ్దాం, రోడ్డు మీద బర్త్డే పార్టీ చేద్దాం, హే సిటీ మొత్తం ట్రాఫిక్ జామే చేద్దాం, మమ్మీ డాడీ చూసేస్తే సారీ చెప్దాం, పోలీస్ అంకుల్ ఫైన్ అంటే నో నో చెప్దాం, they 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 తడి they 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 తడి. Thank you so much.
ఇది కంప్లీట్లీ యూత్ఫుల్ ఎంటర్టైనర్ అండి. ఖచ్చితంగా యూత్కి బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.